ముందుగా మనకింతటి ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని అందించినటువంటి మన గురువర్యులకు గురు దంపతులకు నా సహస్రకోటి ప్రణామాలు తెలియచేసుకుంటున్నానండి. మరి వేదిక మీద ఎప్పుడో చూడాలి, ఈ సార్లు వస్తే చూడాలన్న ఆతృతతో మేము వచ్చిన కొత్తల్లో సేత్ బాలకృష్ణ సార్ది త్రీ డే వర్క్షాప్ కూడా అనకాపల్లిలో జరిగిందండి. నా పేరు బాల, మాది అనకాపల్లి. ఇప్పుడు దాకా మీరు అందరూ చెప్పారు ఎన్నో అనుభూతులు. నేను గవర్నమెంట్ స్కూల్ ఐదు చదువుకున్నాను. ఆధ్యాత్మికంగా ఈ పందాలకు వచ్చిన తర్వాత అయితే ఏం చూడనవసరం లేదు, పత్రి సార్ ఏది చెప్తే అది చేసుకుపోవడమే. కొంత నాలో ఉన్నది ఏంటంటే ఎవరేది చెప్తే అది నమ్ముతాను, ఆ నమ్మి అది నేను చేసేయగలను అనుకుంటాను. అది నాకు ఫస్ట్ జీవితంలో అంటే భౌతిక జీవితంలో ఎంతవరకు నాకు తెలియదు, కానీ అలాగే గడిచిపోయింది నాకు తెలియకుండా. ఆధ్యాత్మిక ప్రయాణంలో మాత్రం నాకు అది హండ్రెడ్ పర్సెంట్ చాలా సూపర్ అయింది. ఎందుకంటే నువ్వు చేయగలవమ్మా అంటే చేయగలనని నేను అనుకుంటాను. అలాగే అయిందండి ఇంతవరకు వర్క్. ఆరో నెలలో బాలకృష్ణ సార్ ఫోన్ చేయడం జరిగింది ఇలా పిఎంసి కోసం. ఇక్కడే ఇంత తలమునకలయ్యి అంటే అన్నీ కూడా ఏదొస్తే నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే మన మూమెంట్ నుంచి ఏదైనా కబురు వస్తే తప్పుకోవడం నాకు ఇష్టం లేదు ఎప్పుడు కూడా. అది అందరూ తప్పుకున్న అనకాపల్లిలో నేనున్నాను అన్నట్టుగా నాకు అనిపించింది ఫస్ట్ నుంచి కూడా. నేను ఏదైతే చేయగలను సార్, ఓకే సార్ నాకు అప్పగించండి ఆ పని అన్నది అప్పటి నుంచి ఇప్పటి వరకు అద్భుతంగా జరుగుతూ వస్తుంది. అది నేను చేయగలనా లేదో నాకు తెలీదు, చేసిన తర్వాత అర్థమవుతుంది. అలాగే పిరమిడ్ పార్టీల్లో కానీ ప్రతీది కూడా నాకు తెలియకుండానే దూసుకుపోయాను. అలా ఒకనొక పిరమిడ్ పార్టీలో తిరిగినప్పుడు జ్ఞాన గ్రామీణం చేయాలనిపించింది. అది కూడా అద్భుతంగా రెండు వేల ఇరవై రెండులో సార్ శరీరం చాలించిన తర్వాత ఇన్స్టిట్యూషన్ లోపల వచ్చేది ముందు నుంచి నాకు రెండు వేల ఒకటి నుంచి వచ్చింది, నేను పోస్ట్పోన్ చేయడం జరిగింది. సారు శరీరం చాలించిన తర్వాత నాకు ఇంకా చాలా చాలా అద్భుతంగా నాకు చెయ్యాలనిపించింది. అది రెండు వేల ఇరవై రెండు నుంచి మొన్న చక్కగా మెగా ప్రోగ్రాం మేము చేసుకోవడం జరిగింది. నూట ఎనిమిది గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో పదకొండు రోజులు చొప్పున అనకాపల్లి చుట్టుపక్కల ఐదు వైపులా ఉన్న గ్రామాలన్నీ కవర్ చేసుకుంటూ చక్కగా మొన్న మెగా ప్రోగ్రాం పిఎంసి కూడా బాలకృష్ణ సారు తిరుపతి పిలుపులకి వచ్చారు. వచ్చినప్పుడు పిఎంసిని వస్తుందా సారు, నాకు ఏమో కానీ ఎప్పుడూ అనిపించలేదు, పిఎంసిలో నా మా ప్రోగ్రాము వెళ్ళాలి అనుకుంటున్నాను. ఫ్రీ మేడం ఇప్పటి నుంచే అన్నారు. అంటే ఆర్థిక వనరుల గురించి నాకున్న అపోహ కూడా ఆనంద్ గారి మాటలోని, మన బాలకృష్ణ సార్ మాటలు, మా చంద్రశేఖర్, మా అనకాపల్లి మా అబ్బాయి, అలాగా అవన్నీ విన్న తర్వాత పెరిమిన మాస్టర్కే ఉందండి అపోహ అయితే హండ్రెడ్ పర్సెంట్ నాతో సహా నేను ఒప్పుకున్నది. నాకున్న జ్ఞానం పరిధిలో నేను ఏదైనా వస్తే ఓకే నేను చేశాను పనిని, కానీ నాకు సార్ చెప్పిన గిల్టీ ఫీలింగ్ అయితే నాలో ఉంది. నాది ఆర్థికంగా చిన్న ఫ్యాన్సీ షాపు, అది ఇది బ్యాలెన్స్ అయిపోతూనే వచ్చింది, ఏది కూడా ఆగలేదు పని. ఆర్థిక వనరులు అంటారు, ఆధ్యాత్మికతలకు వచ్చిన తర్వాత కోటీశ్వరులం మనం. నిజంగా చెప్పాలంటే ఆధునీకరణ సుందరీకరణ అంటే లక్షల్లో పంపడం జరిగింది హైదరాబాద్. ఇప్పుడు ఒక పిరమిడ్ కట్టలేకపోతుంది ఒక అమ్మాయి ఆపేసిందంటే ఒక రోజు తిరిగాను డెబ్బై ఐదు వేలు వచ్చింది. అలా ఏదైనా ఏదైనా సారు ముందుకే తీసుకెళ్ళిపోతున్నారు అద్భుతంగా. అలాగే పిఎంసీకి అన్నప్పుడు కూడా నాకు అనిపించింది, అనిపించి మరి నూట ఎనిమిది గ్రామాలు ఎలా చేయాలనుకున్నప్పుడు ఆ గ్రామాలు చేసినప్పుడు ఏది చేస్తే అది వస్తుంది అన్నప్పుడు నా అమాయకత్వానికి తోడు మాకు వ్యాను ఏడు లక్షలది, అది ఇన్స్టాల్మెంట్ కూడా కదా, క్యాష్ పెట్టి కొనేసుకున్నా, ఎలా వచ్చింది కూడా మాకు తెలియదు. మరి అన్ని జరిగినా పత్రి సార్ మీద విశ్వాసమే ప్రగాఢంగా ఉంటే ఇప్పుడు ఆ సార్ చెప్పింది నాకు, నన్ను నేను చూసుకున్నట్టు అయింది. అలా ఎందుకు లాగబడ్డామో జయ గారికి నాకు కూడా ఆరో నెలల నుంచి కోర్సు జరుగుతున్నా కూర్చుంటున్నాను, ఎందుకు కబురు వస్తుందో అని నాకేమీ ఇంతవరకు అనిపించలేదు. దిగిన తర్వాత ఏం తెలుస్తుందో మరి అది చూసుకోవాలి, ఇష్టపూర్వకంగా చేయాలి. పని చేసామంటే అండి మరి అలా కా ఇలాగా కాదు, దిగామంటే దాని లోతు తెలుసుకోవాలి. అలా చేయడమే నాకు ఇష్టం. అలా ప్రతి పని ఇప్పుడు దాకా జరిగింది అద్భుతంగా. ఈ గ్రామాలు అయిపోయి కొంచెం రిలాక్స్ అవుతానమ్మా, మీ మాట నేను వింటానని మా ముగ్గురు పాపలకి మాట ఇవ్వడం జరిగింది. ఈ మధ్య తొమ్మిదో నెల పదిన అయింది ఈ ప్రోగ్రాం. చక్కగా అన్ని గ్రామాలు నూట ఎనిమిది గ్రామాల నుంచి వచ్చారు, ఒక వెయ్యి మందితో ఎంత చాలా అద్భుతంగా అయింది. కానీ వెంటనే ఈ పిలుపు వచ్చింది. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇన్ని ఒక పిరమిడ్ మాస్టరే ఇంత అపోహతో ఉన్నా నాకు ఊరికే అనేసరికి గంతులేసాం, ఎన్ని పనులు చేయలేదండి. ఏంటి దానికి పదివేలు ఇస్తే పిఎంసీకి ఇబ్బందా మనకి? అడగకపోతే నవీన్ గారు నేను మొక్కలు ఇస్తానమ్మా అన్నారు. ఎంత అంటే ఎంత కాదు అన్నారు. ఇప్పుడు డబ్బులు ఫోన్పే చేస్తాం కదా ఎంతో కొంత, మరి ఇంకో దానికి చేయాలంటే వెళ్ళాలి కదా, అలాగే పిఎంసీ నడవాలంటే డబ్బులు పంపుతూ ఉండాలి కదా అన్న ఆ జ్ఞానం అయితే ఈరోజు నాకు పిఎంసీ నుంచి కంప్లీట్గా అయితే విశ్వాసం అయితే ప్రగాఢమైంది. పిఎంసీ వచ్చిన తర్వాత మన పరవాడలోని సృష్టి పిరమిడ్ ఓపెన్ అయింది మన ఫస్ట్ తారీఖు నీ నెలే. అక్కడ అమ్మాయికి పిఎంసీ ద్వారా వచ్చింది. ఎటి నుంచి ఎటు వెళ్ళినా పల్లెటూరుల్లో మేము కొత్తగా వెళ్ళినప్పుడు గ్రామాల్లో ఆదరణ ఎలా జరుగుతుందంటే, మేడం నేను పిఎంసీ ద్వారా మెడిటేషన్ నాకు తెలుసండి, నాకు కొంత అవగాహన ఉందంటున్నారు. అందరూ కొత్తగా చెప్పినా ఒకరిద్దరైనా పిఎంసీ ఎక్కడ చూడండి పిఎంసీ పిఎంసీ పిఎంసీ. మనం ఎన్నాళ్ళు ఏదైతే ఎవరి తగ్గ స్థాయిలో వాళ్ళు అందించగలిగాం అనుకున్నామో చాలా హార్డ్ వర్క్ చేసామండి, చాలా కష్టపడ్డాం. చెప్పాలంటే ఇష్టంతో కష్టపడ్డాం. ఇప్పుడు అది కాదు, పిఎంసి అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయే మూమెంట్లో నిజంగా ఈ అద్భుతమైన ఈరోజు ఒక కొత్త మలుపని నా జీవితంలో అనుకుంటున్నాను. దీనికోసం ఏదైతే ఎంతైతే చేయగలమో మన గురువుకు తెలుసు, ఆంజనేయ స్వామిలా ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఆ బలము శక్తిని, మనలో ఉన్న ఆ బలాన్ని ఆ శక్తిని బయటికి తీస్తారు మన Patriji గారు. కాబట్టి మన అప్పుడంటే భౌతికంగా చూసేవాళ్ళమి, అది కాదు. ఇప్పుడు ఎంత వేగవంతమైందో వర్క్ అంటే ఎంతో వేగవంతంగా ప్రతి ఒక్కరూ తనదైన శైలిలో దూసుకుపోతున్నాం కనుక పిఎంసికి ఏదైతే చేయాలనుకుంటున్నామో అది మనకు మనం చేసుకున్నది. ఇంకో ఇంతవరకు మాట్లాడిన అన్నిటి వెనకాల ఉన్న భావన ఏంటంటే మన ఎదుగుదలే కాబట్టి ఇది ఆఖరు జన్మ చేసుకోవాలంటే జీవితాంతం కూడా శారీరక శ్రమకి ఇబ్బంది పడకుండా ఎప్పుడు ఈ శరీరం ఉన్నది పరుల కొరకు పాటు పడ పడవాలి అన్నది మనం తెలుసుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మాకు ఏదైతే చేతనైందో ఈ చదువుతో ఇది అడ్డంకి కాకుండా నేను ఏదైతే చేయగలను నేను అదే భయపడుతున్నాను. సెల్ వర్క్ అయితే నాకు రాదు. జయ గారికి నేను నాకు ఆమె ఆమె చాలా అద్భుతంగా ఆమె చదువుకున్నారు, వర్క్ అన్ని విధాలా చేయగలరు. మేడం ఎప్పుడైతే ఉంటున్నారన్నా నేను ఊకొట్టడం జరిగింది. ఎందుకంటే నాకు తెలియని విషయం ఫోన్ ద్వారా పంపాలంటే మా దగ్గర నుంచి పంపించాలి కదా. పిఎంసి రాణి కూడా ఇన్ని గ్రామాలు చేస్తున్నావు పంపించమ్మంటే రెండు మూడు ట్రిప్పులు పంపించాను, రెండు మూడు గ్రామాలది వర్క్ బాగా అద్భుతంగా అవుతుంది. కాబట్టి జయ గారు ఉన్నారు కాబట్టి అటు నుంచి ఏదైతే జరగాలో మా చుట్టుపక్కల గ్రామాలన్నీ ఒక పంత చక్కగా ఒక పట్టులో ఉన్నాయి. అన్ని గ్రామాలు కూడా ఇప్పుడు మాస్టర్స్ తయారై ఉన్నారు. ఇక్కడి నుంచి ఏదైతే మీరు మీ నుంచి వస్తాయో అవి ముందుకు తీసుకెళ్దామండి. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన పిఎంసికి అద్భుతంగా శత సహస్రకోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను masters. Thank you, thank you, thank you.